సో దోస్తులు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు స్కిప్ కాకుండా చూడుర్రి. వేదాంత్ భయ్ను వాళ్ళ డాడీ వాళ్ళ అన్న మాట్లాడిన ముచ్చట్లు లైవ్ కాల్ చేసి మాట్లాడిన రికార్డ్స్ ఉన్నాయి. వాళ్ళు మాట్లాడే అన్ని మొత్తం క్లియర్ అయినుర్రి. ఇదే లాస్ట్ వీడియో ఇక గడ్డం రాజుకు సంబంధించింది. సో ఈ వీడియో చూసిన వాళ్ళకు ఎవరికైనా మనసులు హట్ అయితే, ఎవరికైనా బాధ అనిపిస్తే మాత్రం తప్పైతే నన్ను క్షమించుర్రి. బట్ నేనైతే ఉన్నది ఉన్నట్టే చెప్పినా కానీ లేనిపోని కల్పించుకొని నేను చెప్పలే. అండ్ స్పెషల్గా ఏంటంటే వేదాంత్ భాయ్, నీకు ఆల్రెడీ నేను అప్పుడే నీకు ఫోన్ చేసి చెప్పిన అదే రోజు భాయ్ నీ గురించి ఇట్లా మాట్లాడుతున్నారంటే ఉన్నది ఉన్నట్టుంటే మాట్లాడు భాయ్, అట్లా ఏం లేదంటే అప్లోడ్ చేయాలంటే నేను వీడియో చేసిన. వేదాంత్ భాయ్ కూడా దానికి సపోర్ట్ చేసిండు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడిండు. కాకపోతే వీళ్ళ ఫాదర్ వాళ్ళకు, వీళ్ళ వదిన వాళ్ళకు, సో వీళ్ళ అన్నకు, వీళ్ళ కొంచెం తల్లిదండ్రులకు కొంచెం మిస్గైడ్గా కనబడ్డది ఆ వేదాంత్ భాయ్ గురించి. నేను అలాగ తర్వాత క్లియర్గా మొత్తం వీడియో అయిపోయినాక ఎక్స్ప్లెయిన్ చేసినాక ఇదే వీడియోలో చూడు లాస్ట్కు సారీ చెప్తాడు. వాళ్ళు చెప్పుడు కాదు, నా మంచితనం చూడు, నేను కూడా వేదాంత్ భాయ్కి సారీ చెప్తా. ఎందుకు చెప్తా, ఒక సారీతో పోయేది ఏం లేదు. అండ్ కొంతమంది కావాల్సి అనుకొని నా ఈ వీడియోలకు గడ్డం రాజు ఏవైతే వీడియో సిరీస్ నడుతుందో దీనిలో మొత్తం గడ్డం రాజుకు సంబంధించిన వీడియోలకు కొంతమంది అపోజిషన్ వాళ్ళు వచ్చి కామెంట్లు పెట్టేది పెడుతున్నారు. నాకు అర్థం కాదనుకుంటుర్రు ఏంది వాళ్ళు అట్లా గడ్డం రాజు ఫ్యామిలీ ఇట్లా. అండ్ కొంతమంది కామెంట్లు పెట్టిర్రు, వాళ్ళు తాగి ఇంటర్వ్యూ చేస్తుర్రు, ఇది కరెక్టేనా, వాళ్ళు తాగి ఫుల్ తాగి చేస్తుర్రు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతుర్రు కామెంట్లలో పెట్టి. కానీ నేను వాళ్ళకి చెప్పేది నేను ఒకటే, మీకు చెప్పేది నేను ఒకటే, అట్లా రాసిన వాళ్ళ కామెంట్లు వాళ్ళకి నేను చెప్పేది ఒకటే. సో దయచేసి ఈ ముచ్చట మీరు అర్థం చేసుకోరి. వాళ్ళ కొడుకు చనిపోయిందన్న బాధల వాళ్ళు మొత్తం ఇంటి ఇంటి పార్టీ మొత్తం డిప్రెషన్లో ఉన్నారు. వాళ్ళు అసలు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థమైతలేదు. సో ఇది మీరు కొంచెం గ్రహించురి దయచేసి. మీకు దండం పెట్టి చెప్తున్నా, వాళ్ళు తాగలేదు తాగలేదు తాగలేదు, వాళ్ళు మొత్తం డిప్రెషన్లో అసలు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థమైతలేదు. సో వాళ్ళకి ఇట్లా కాదు అట్లా కానీ మళ్ళీ వేదాంత్ గురించి కానీ, ఆ ఇంటర్వ్యూల గురించి కానీ, వాళ్ళ ఫ్యామిలీస్ అపోజిషన్ ఫ్యామిలీ వాళ్ళ గురించి, గడ్డంరాజు వాళ్ళ భార్య ఫ్యామిలీ గురించి కానీ నేను కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పినాక లాస్ట్ వాళ్ళకి అర్థమైనాక వాళ్ళు సారీ చెప్పారు. బట్ నేను చెప్పేది ఏంటంటే దయచేసి అందరూ అర్థం చేసుకోరి. ఈ వీడియోలు వీడియోలు నేను ఎవరిని ఉద్దేశించి చేయ, నాకేం అవసరం లేదు, నా ఇంటి లెక్క కాదు. కొంతమంది వ్యూస్ల గురించి అంటారు, కొంతమంది సబ్స్క్రైబర్ల గురించి మాట్లాడుతారు, కొంతమంది లైక్ల గురించి మాట్లాడుతారు. అరే భయ్, మీకు అర్థం కాని ముచ్చట ఏంటంటే నేను నడుచుకుంటా పోయిన వ్యూస్, లైక్లు, కామెంట్లు వస్తాయిరా బాబు. నేను యూట్యూబ్ నుంచి ఏమైనా లక్షలు సంపాదించుకుంటా అనుకుంటురా? నాకు అవసరం లేదు. అయినా మీరు ఒకసారి కామెంట్ చూడుర్రి. ఈడ ఒక అడ్వకేట్ అన్న పెట్టిండు, మరి ఆయన రియలో కాదో నాకు తెలియదు. Moees భాయ్, గడ్డం రాజు వాళ్ళ భార్య సూసైడ్ చేసుకుంటే ఖచ్చితంగా నీ మీదనే కేసు అవుతుంది అని చెప్పి ఆయన చెప్తుండు, కామెంట్ పెడుతుండు, నీ మీద కేసు పెడతా అని చెప్పి ఆయన ఒక కామెంట్ పెట్టిండు. అన్న నేను నీకే చెప్తున్నా దయచేసి. మరి అలా కొడుకు డైరెక్ట్ సెల్ఫీ వీడియో తీసుకొని గడ్డం రాజు చనిపోయిండు మరి ఫలానా ఫలానా అని చెప్పేసి ఏమైనా కేసులైనా అన్న జైలుకు పోయారా అన్న ఎవరైనా?
ఏదో నేను ఏదో నేనే చేసినట్టు నాకు ఏం అవసరం అన్నా ఇది. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే దయచేసి నా సబ్స్క్రైబర్స్ నన్ను తప్పుగా అనుకోకురి, అర్థమైందా? నేను ఆరిపోకుండా నేను ఇంకోళ్ళకి వెలుగునిచ్చే క్యారెక్టర్ నాది, అర్థమైందా? నా దగ్గర మంచితనం తప్పితే చెడుకు చోట్లేదన్నా, అర్థమైందా? నా జగల నేను ఏదో బతుకున్నా, అదేదో బతుకుతున్నా, ఈ యూట్యూబ్ అనుకుంటా వీడియోలు అనుకుంటా మంచిగా వీడియోలు చేసుకుంటా పోతున్నా. ఎటువంటి చెడు వ్యసనాలకు ఇప్పుడు బానిస లేను నేను. నా బతికే నేను మొన్నటిదాకా నేనే హాస్పిటల్ ఉన్నా, ఇగో నాకు ఇంజోగ్రామ్ అయింది, అర్థం చేసుకోరి. నా బాధలల్లా నేనే ఉన్నా మొన్నటిదాకా. ఇది ఇంతలోనే మా దోస్తు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్కి ఇట్లా అయినా సరికి అదే బాధలా నేను పోయి వీడియోలు తీసినా కానీ అంతకు మించి నాకు అదర్వైజ్ ఏం లేదు. ఆ వీడియోలతో నాకు ఒరిగేది కూడా ఏం లేదు. తిక్క డిలీట్ చేసి పారేస్తా, నాకేమైనా అవసరమా? ఇంకోటి గడ్డం రాజు వాళ్ళ అన్న ఫోన్ చేసిండు ఇవాళ. ఫోన్ చేసి అనిల్ ఫోన్ చేసి అన్న వీడియో తీసే అన్న, ఎవరో ఒక తిట్టుకుంటా మాట్లాడతాడు. సో వాళ్ళు పోయి పిఎస్లో కలిసిరంట. పిఎస్లో కలిసి చెప్తే ఆడికెళ్ళి ఫోన్ వస్తే అన్న ఆ క్లిప్ కట్ చేసే అన్న అని చెప్తే క్లిప్ ఏంది నాయన వీడియోని డిలీట్ చేసి పారేస్తే అవసరం అయితే అంటే లేదన్న అలా తిట్టే క్లిప్పులు తీసేయి, ఏదో అది ఆవేశంలో మాట్లాడినా అని చెప్పిండు. నేను కూడా గడ్డరాజు వాళ్ళ అన్నకి చెప్పిన, ఎంత ఆవేశం ఉన్నా నీకు ఆ రోజు మాట్లాడకంటే నువ్వు ఏయి ఖచ్చితంగా ఈ వీడియో అంటే నేను వేసిన. అంతకుమించి ఈ వీడియోలకు వీళ్ళకి వాళ్ళకి నాకు ఎటువంటి సంబంధం లేదు. నా జీవితం ఏదో నా బతికేదో వీడియోలు అనుకుంటే నేను బతుకుతున్నా. అసలు నేను బతికే బతికే బతుకు కాదు. అసలు నాదే ఆరోగ్యం చక్కగా లేక నా పరిస్థితి మంచిగా లేక నరక యాతన అనుభవిస్తున్నా. నాకు వాళ్ళతో నాకు ఎందుకు, నాకు ఏం అవసరం? నేను బస్ ఒక్కటే నేను చెప్పేది, అలా గడ్డం రాజు వాళ్ళ ఫ్యామిలీకి న్యాయం జరగాలని కొట్లాడినాం. ఇప్పుడు ఈ వీడియోతో లాస్ట్ ఇక నా వీడియోస్ అయితే ఈ కాడ నుంచి ఏం రావు, కుల్లా చెప్తున్నా. నాకు ఎవరో చెప్తేనో ఎవరో చేస్తేనో నేను వీడియోస్ తీయా, గుర్తుపెట్టుకోరి. ఇంకోటి నేను డిలీట్ చేయబడో డిలీట్ చేయమంటే డిలీట్ చేయా నేను. నాకు ఏమనిపించింది అంటే నేను అప్పుడే అనుకున్నా వీడియో చేయంగా, ఇక అన్నాడుగా అని చెప్పి ఒక మాట ఎందుకు తీసేశారని పెట్టినా. కానీ నేను ఎవరిని ఉద్దేశించి కానీ ఎవరిని కించపరిచేటట్టు కానీ ఎవరిని ఒక మాట అనేటట్టుగా నేను వీడియోలు తీయ. జస్ట్ నా వీడియోస్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ ఉంటాయి, మీరు అన్ని వీడియోలు చూడురినాయి. సో ఇది అన్నమాట. సో ఈ వీడియో ద్వారా మీ మనసులో ఏమైనా నొప్పి కలిగి ఉంటే నన్ను క్షమించురి. కిస్సేతో దిలాన్ దరాజుతో ముజే మాఫ్ కర్దో. సీరియస్గా చెప్తున్నా, ఇది తప్పైందని ఎందుకు అంటున్నా అంటే నేను తప్పైందంటే నా గర్వం నా అహంకారం ఏం దిగిపోదు. ఒక మాట అన్న అంటే అందరు కూడా ఖుషి అవుతారు నా సబ్స్క్రైబర్లు. సో ఎవరి మనసు హట్ అయినా కానీ నన్ను క్షమించురి, దయచేసి నాకు సపోర్ట్ చేయరి. అంతకుమించి ఏం లేదన్నా, ఎందుకంటే పరిస్థితి ఇది. ఇగో ఒక ముచ్చట చెప్పాలంటే ఈ కామెంట్ చదువురి, ఇగో ఈ కామెంట్ చదువురి, ఇప్పుడు ఇది చదువురి, ఇగో ఇది చదువురి, ఎన్ని కామెంట్లు ఇప్పుడు మొత్తం చదువుకుంటా పోతే ఇప్పుడు మీరు చూడుర్రి, టక్ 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 టింగ్ టింగ్ టింగ్. ఇయ్యో ఇది ఇన్ని కామెంట్లు ఇష్టం వచ్చినట్టు పెడుతుర్రు, నన్ను తిడుతుర్రు.
నా ఫ్యామిలీని కామెంట్లలో తిడుతుర్రు. ఓకే, రెండోది గడ్డం రాజుని తిడుతుర్రు, వాళ్ళ ఫ్యామిలీని తిడుతుర్రు, తాగుబోతులు తిరుగుబోతులు అది ఇది అని చెప్పి. కొంతమంది ఇటు సైడ్ వాళ్ళు ఏం చేస్తుర్రు, కామెంట్లలో వచ్చి ఆమెను తిడుతుర్రు, ఆమె అట్లా ఇట్లా అని చెప్పి. పరస్పరం ఇది జరుగుతూనే ఉన్నాయి. అందుకని ఇదంతా ఏదో దారి తీసినట్టు ఉందని చెప్పి నేనే ఇంకా వీడియోలు ఉన్నా కానీ ఈ కాడ నుంచి అయితే నేను వీడియోలు పెట్టా. ఇదే లాస్ట్ వీడియో గడ్డం రాజుది, ఇక నేను వీడియోలు పెట్టా. ఓకేనా? ఇది ఓన్లీ నేను హార్ట్ఫుల్గా చెప్తున్నా, ఎవరో చెప్పిరని నేను చెప్తలేను, నాకు అనిపించింది. ఆయన నా సబ్స్క్రైబర్లలో కూడా కొంతమంది నా సబ్స్క్రైబర్లకు అయితే నా దిల్సే సలాం, ఆయన చేతులు ఎత్తి మొక్కాలే. ఎందుకు చెప్తున్నా అంటే నాకు ప్రతిదీ అప్డేట్ చేస్తారు వాళ్ళే, అన్న గిట్లుంది గిట్లుంది గిట్లా చేయకని కామెంట్లు పెడుతూనే ఉంటారు. మీ ప్రతి ఒక్కళ్ళకు కూడా thank you very much అన్న. మీరు ఉండబట్టే నేను ఇలా మాట్లాడుతున్నా, మీరు నా వీడియోస్ చూస్తున్నారు అంటే నేను మాట్లాడుతున్నా. అన్న ఇటువంటి వీడియోలు చేయాలంటే నేను రోడ్డు మీద రోడ్డు మీద నడుచుకుంటా పోయి కూడా వీడియోలు తీసుకుంటా, నేను చేసుకుంటా. నా వ్యూస్ గురించి చేసేది ఉంటే ఎన్నో చిల్లర పనులు కూడా చేయొద్దు, నాకు అవసరం లేదన్నది. అయితే మీరు అందరూ అర్థం చేసుకుంటలేరు. ఫస్ట్ ముచ్చట, నేను ఏ బెట్టింగ్ యాప్లకు ఇంతవరకు ప్రమోషన్ చేయలే, అర్థమైందా? అటువంటి చిల్లర ప్లాట్ఫామ్లో నేను ఎన్నడూ కూడా వాడలేదు, అర్థమైందా? మస్తు వచ్చినాయి అప్పుడు నాకు ఆఫర్లు, బెట్టింగ్ యాప్ టైంలో లక్ష ఇస్తాం రెండు లక్షలు ఇస్తామని చెప్పి ఆఫర్లు వచ్చినాయి. నా ఎడంకాలి చెప్పు కింద పెట్టిన ఆఫర్లన్నీ, అర్థమైందా? అటువంటి క్యారెక్టర్ నాది. నేను ఒక వీడియో చేయబట్టి ఎవడన్నా బెట్టింగ్ ఆడి వాని జీవితం నాశనం అయిపోతే వాని కుటుంబం కలకల నాకు తలుగుతా అని చెప్పి బెట్టింగ్ యాప్ ప్రమోషన్ ఇంతవరకు చేయలే. అడ్డం దొడ్డం బ్రాండ్లే ఇప్పుడు కూడా కొంతమంది ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్లు చేసుకుంటా పైసలు తీసుకుంటుర్రు. నేను ఎప్పుడైనా ప్రమోషన్లు చేసినా అదే నేను గుడిసెలో ఉన్న షాప్లల్లో మంచి టేస్ట్ ఉన్న షాప్లలో పోయి చేస్తా, కానీ ప్రమోషన్లు వీడియోలు కూడా చేయ నేను. ఎందుకంటే ఒకవేళ ప్రమోషన్ వీడియో చేసినా కానీ ఖచ్చితంగా ప్రోడక్ట్ మంచిగా ఉందా లేదా అని చెప్పి చేస్తా, అంతేగాని ఇటువంటి చిల్లర వాటికి నేను సపోర్ట్ చేయ. నేను బెట్టింగ్ యాప్స్ కానీ ఏ అయినా ఇల్లీగల్ యాక్టివిటీస్ గవర్నమెంట్కి ఆపోజిట్గా వచ్చే ఏదైనా సరే నేను చెయ్య. ఇంట్లో లేకపోతే కారంతో తింటా, నా పిల్లలకు కూడా కారంతో పెడతా నేను అన్నం, అంతేగాని ఒక కడుపు కొట్టి నా కొడుకులకు రక్తం తినిపియా, నేను నా బిడ్డలకు రక్తం తినిపియా. అది నా క్యారెక్టర్. ఒకటి అన్యాయం జరిగింది జరిగింది. ఇప్పుడు వేదాంత్ బై ఆ అమ్మాయి దిక్కు ఎట్లా స్టాండ్ తీసుకున్నాడో నేను కూడా వాళ్ళ ఫ్యామిలీ దిక్కు ఇటు దిక్కు ఫ్యామిలీ దిక్కు స్టాండ్ తీసుకున్నా, అంతే. వేదాంత్ బైకి ఆమెకి ఏమైనా సంబంధం ఉందా? ఒక అన్న చెల్లెలు లెక్క వాళ్ళు మాట్లాడుకున్నారు, సపోర్ట్ చేసిన ఆడపిల్లకి అన్యాయం జరుగుతున్నా వాళ్ళు చేసిర్రు. ఇక్కడ సెల్ఫీ వీడియో తీసి చచ్చిపోయినా కానీ ఎవరు పట్టించుకుంటలేరు, ఏం కథ అని చెప్పేసి నేను ఇళ్ళ దిక్కు పోయి మాట్లాడినా, అంతకుమించి ఏం లేదు. అండ్ దీనిలో వల్గారిటీ కూడా నేను ఏం మాట్లాడలేదు, అసలు నా తప్పు లేదు, ఖచ్చితంగా హార్ట్ఫుల్గా చెప్తున్నా, తప్పు లేదు. నేను నా మైండ్లో ఏదైనా చెడు ఆలోచించుకొని మాట్లాడితే నాకు భయం, నాకు ఎవరు ఏం చేసుకున్నా భయం లేదు. నాకు కూడా అన్న కోర్టులు తెలుసు, నేను కూడా హైకోర్టు తెలుసు, హైకోర్టు లాయర్ అన్నలు కూడా తెలుసు అందరూ. అండ్ స్పెషల్గా మీకు చెప్పేది అర్థమవుతలేదు కావచ్చు అన్న, మీరు అందరు ఇనూరి నా సబ్స్క్రైబర్స్ అందరూ, నేను మా ఊర్లో ఉంటలేను ఇప్పుడు.
నేను హైదరాబాద్లోనే ఉంటున్నా, అర్థమైందా? ఓన్లీ హైదరాబాద్లో నెలకు పదిహేను రోజులకు లేకపోతే నాకేమైనా నేను హైదరాబాద్లో ఉంటున్నా. ఎందుకంటే ప్రతిదీ నాకు ఇక్కడ హైదరాబాద్లో నాకు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. నాకు ఇక్కడ ఏదైనా స్టూడియో పోవాలన్నా, ఏదైనా కెమెరా కొనాలన్నా, ఆ యాంకర్స్ కానీ అండ్ యాక్టర్స్ కానీ ఇక్కడ నాకు అందరు దొరుకుతుర్రు ఇక్కడ. అదే ఊర్లో ఇక్కడ ఏం లేదు. ఏది మా ఊర్లోకి స్టార్ట్ అయ్యి హైదరాబాద్ రావాలంటే ఒక నూట యాభై కిలోమీటర్ రావాలి, దానికి ఐదారు వేలు ఖర్చు అవుతున్నాయి. ఇక్కడ వెయ్యి రెండు వేలలా మంచి వీడియోలు అవుతున్నాయి నాకు. సో ఇదన్నమాట. ఇప్పుడు నేను ఈ ఇప్పుడు మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ముచ్చట ఏంటంటే, నేను ఈ ఏదైతే గడ్డం రాజు వాళ్ళ ఇంటికి పోయినా చూసిరా, హైదరాబాద్ నుంచి డైరెక్ట్ పెద్దపల్లి అవతల పోయినా నేను. ఎందుకు పోయినా నాకు ఏమైనా అవసరమా? అండ్ నెక్స్ట్ మన వేదాంత్ భాయ్ ఉన్నాడు, వేదాంత్ భాయ్ కూడా నాకు చెప్పిండు, Moees భాయ్ నీకు వాళ్ళ భార్యతో కూడా ఒక ఇంటర్వ్యూ ఇప్పిస్తాను, నువ్వు వచ్చి చేయి అని చెప్పిండు. అండ్ నేను కూడా చెప్పిన వీళ్ళ పేరెంట్స్ని కూడా నేను తీసుకొని వచ్చి నీకు అప్ప చెప్తా భాయ్, నువ్వు ఇంటర్వ్యూ చేసుకో మంచిగా, ఆయనలో కరెక్ట్ అడుగు, వాళ్ళు కూడా నీకు చెప్తారు, ఇరు వర్గాలే ఇని ఇక చెప్పుదాం భయ్ అని చెప్పిన. సో ఇదైతే మ్యాటర్. ఇక్కడ నుంచి వీడియోస్ ఏం రావు ఇక. లాస్ట్ వీడియో నా ఏమన్నా తప్పు ఉంటే నాది, ఏదైనా తప్పు నాది ఉంటే మాత్రం నన్ను క్షమించురి, దిల్సే ముజే మాఫ్ కరో భయ్, నా తప్పు ఉంటే మాత్రం నన్ను క్షమించురి. కానీ నేనైతే తప్పు చేయలే, కానీ అయినా కానీ మీ మనసులో ఏమైనా నొప్పి ఉంటే నన్ను క్షమించురి. అండ్ గడ్డం రాజు వాళ్ళ భార్య మన వాళ్ళ కుటుంబ సభ్యుల మనసులో ఏమైనా నొచ్చినా కానీ నన్ను క్షమించురమ్మా, నేను కావాలని చెప్పిన ఏం లేవు దీంట్లో, అంతకు మించి ఏం లేదు. ఒక ఆడపిల్ల మీద చెప్పాల్సిన అవసరం నాకు లేదు. సో మీ అందరికీ తెలియని ముచ్చట ఏంటంటే, ఫస్ట్ ఫస్ట్ గడ్డం రాజు వాళ్ళ భార్యకు సపోర్ట్ చేసుకుంటా వీడియో చేసింది నేను. తర్వాత ఇప్పుడు వేదాంత్ భాయ్ కానీ వేరే ఈ సిక్స్ మీడియా కావచ్చు, వాళ్ళు వాళ్ళు కావచ్చు, వాళ్ళు తర్వాత చేసిర్రు. అవసరమైతే వాళ్ళ ఛానల్లో డేట్లు చూసుకోరి వీడియో అప్లోడ్ చేసింది, నా వీడియోలో డేట్ చూడుర్రి వీడియో అప్లోడ్ చేసింది. ఫస్ట్ సపోర్ట్గా నేను మాట్లాడినా. తర్వాత ఎందుకు అట్లా అయిందంటే వాళ్ళు ఇంటికాడికి పోయినాక వాళ్ళు తిట్టుడు మొదలు పెట్టిర్రు, వాడు చెప్పులు మొదలు పెట్టిర్రు, ఇట్లా కాదు ఇట్లా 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 కాదు అని చెప్పేసరికి అరే ఇది నిజమేనా, మరి ఇట్లా జరిగిందా, గింత టార్చర్ పెట్టినా అప్పుడు ఆలోచించిన. అంతలోపే వాళ్ళు ఇంటర్వ్యూలు ఇచ్చుడు, ఇంటర్వ్యూలు అలా చెప్పుడు, ఇక గడ్డం రాజు మీద వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలేసుడు, తాగుడు, చచ్చిపోయిన గురించి ఇంత ఎందుకు మాట్లాడుతుంది ఈమె అని చెప్పి నేను మళ్ళీ పోయి వాళ్ళకి ఇంటర్వ్యూ చేసిన తప్పితే వాళ్ళకి నాకేం లేదు, వీళ్ళకి నాకేం లేదు. జస్ట్ మనం మీడియేటర్, ఒక యాంకర్ లెక్క మనం పోయినాం, వీడియో తీసినాం, వచ్చినాం. అర్థమైందా? ఇక ఇది ముచ్చట. అంతకన్నా వాళ్ళు ఎవరో వీళ్ళు ఎవరో నాకు మీరు ఎవరో కూడా నాకు తెలియదు. బట్ ఏంటంటే ఒక యాంకర్గా నేను ఒక్కనే వీడియోలు తీయలేదు, ఇది అందరు గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. నేను ఒక్కనే గడ్డం రాజు వాళ్ళ ఫ్యామిలీ ఇంటర్వ్యూలు నేను ఒక్కని చేయలే, అండ్ గడ్డం రాజు వాళ్ళ భార్య ఇంటర్వ్యూలు నేను ఒక్కని చేయలే. మీరు అందరూ అర్థం చేసుకోరు. దీనిలో వందల మీడియా ఛానల్ ఉన్నాయి, నేను ఒక్కనే లేను. ఏదో నేను ఒక్కనే వీడియో తీసినట్టు మీరు చెప్తుర్రు. టోటల్గా ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్, ప్రతి ఒక్క మీడియా, పెద్ద పెద్ద న్యూస్ ఛానల్ వచ్చింది. ఫస్ట్ పోయి వాళ్ళ కామెంట్ పెట్టి తర్వాత నాకు చెప్పురన్న, నాది ఏమైనా తప్పు ఉంటే చెప్పు తీసుకొని కొట్టుర్రు, నేను పడతా, తలకా కింద అంచుకొని నేను పడతా.
కానీ నా తప్పులేంది నన్ను ఎలువెట్టి చూపెట్టకురన్నా. నేను చెప్పిన ఎవరైనా మనసు నొప్పి ఉంటే సారీ అని ఎందుకు చెప్పినా? సారీ అని చెప్తా, నా గర్వం లేదన్నా. ఓ నేను అహంకారపరుని కాదు, నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, నా జీవితం ఏదో నేను ఇలా తీసుకుంటూ వస్తున్నా, అర్థమైందా? ఒక్క తప్పు చేయకుండా బతుకుతున్నానా నేను. అట్లా తప్పులు చేయ చేసేది ఉంటే మాత్రం ఇలా లక్షలు సంపాదించుకొని ఇంకా లగ్జరీగా బతుకుతున్నాను నేను. కానీ నాకు ఏ తప్పు చేయ నాకు అవసరం లేదని నాదేదో నా బతుకు నేను బతుకుతున్నాను. నన్ను బతకనీరి, జియో ఆర్ జీనేదో, మీరు బతుకుర్రి నన్ను బతకనీర్రి, అంతే, అంతకుమించి ఏం లేదు. Thank you very much. చలో జై హింద్ దోస్తులు. వీడియో మొత్తం చూడుర్రి, రికార్డ్ వస్తుంది. So thank you very much. మీ అమూల్యమైన కామెంట్ అయితే పెట్టు.
హలో హలో,
ఎవరు?
నేను ఈ గడ్డం రాజు వాళ్ళ అన్నయ్యను, గడ్డం అనిల్ కుమార్.
చెప్పండి. ఇప్పుడు దిలీప్ తోటి మాట్లాడుతుంటే దిలీప్ ఫోన్ చేస్తుంటే నువ్వు ఫోన్ చేసి చెప్పు.
ఏమైందన్న రాలేదు? నేను రమ్మని చెప్పిన లొకేషన్ కూడా షేర్ చేసిన కదా.
అయ్యో నేను దిలీప్ తోటి అదే చెప్పిన, నేను ఇక్కడ వేరే ఇష్యూలో ఉన్నా, వేరే ఇష్యూని కవర్ చేస్తున్నా, మీరు మా ఆఫీస్ దగ్గరకు వస్తే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పిన.
ఆ, ఆ, ఆ.
మా టీం వాళ్ళు కూడా మీకు అదే చెప్పారు, మా లొకేషన్ కూడా మీకు పంపించారంట.
అంటే నేను డ- నేను మీకు డ- పె- అదే అన్న, ఇప్పుడు కాదన్న, హైదరాబాద్ హై
మీరు మీ తల్లిదండ్రులు రాకపోయినా పర్లేదు, బ్రదర్స్ వచ్చి మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే మీరు వస్తే మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. నా విషయం మొత్తం రెండు రోజుల నుంచి మీరే మాట్లాడుతున్నారు. నా పూర్తిగా ఒకసారి నా వర్షన్ విన్న తర్వాత మీరు మాట్లాడండి.
ఆ, చెప్పండి. ఆ, ఆ, ఆ,
ఒకవేళ మీరు వస్తే మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము.
ఆ,
నిన్న మొన్న అవతల మొన్న ఈ మూడు రోజుల నుంచి మాకు వేరే ఇంటర్వ్యూలతో నేనైతే బిజీగా ఉన్నా. వాస్తవానికి మీకు నా సైడ్ నుంచి మా ఛానల్లో మీరు మాట్లాడాలనుకుంటే మీరు మాట్లాడాలి.
ఆ, ఉమ్,
వేదాంత్ టీవీలో మేము మాట్లాడాలనుకుంటున్నాము.
ఆ,
వేదాంత్ గారు ఏదైనా మాట్లాడింది తప్పు అయితే దాని మీద కూడా మేము ప్రశ్నించాలనుకుంటున్నాం అంటే ఖచ్చితంగా మా వేదిక మీ కొడుకు కోల్పోయిన బాధలు ఉన్నారు, మీరు తమ్ముని కోసం పోరాడుతున్నారు, మీ బ్రదర్స్ ఎంతమంది ఉన్నారో మీరు రండి.
ఆ.
మీరు ఇక్కడ హైదరాబాద్ కి రేపు నేను పది గంటల మొత్తం వినండి, పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు నేనైతే ఆఫీస్ లో అవైలబుల్ గా ఉంటా.
అంటే మరి మహా కాదు బ్రో. ఆ, ఆ,
ఒకటి గంటలకు నేను మహబూబ్ నగర్ పోతున్నా ఒక చిన్న, మీరు పన్నెండు పన్నెండు గంటల లోపు ఒకవేళ మీరు వచ్చే అవకాశం ఉంటే, లేదు ఇంకా తొందరగానే వస్తామంటే కూడా నేను మీకు ఒక రెండు గంటల సేపు సమయాన్ని ఇచ్చి నేను పూర్తి మీ వర్షాన్ని మొత్తం వినడానికి నేను సిద్ధంగా ఉన్నా.
ఆ, ఆ, ఆ,
సౌందర్య కూడా లోకల్ ఉండడం వల్ల నాకు కుదిరింది, నేను లోకల్ కి లోకల్ ఉండడం వల్ల నేను పోయి చేయాలి చేసుకునే అవకాశం దొరికింది. మీది నాకు కొంచెం లాంగ్ అవుతుంది, ఉన్న విషయాన్ని మీది కొంచెం లాంగ్ అవుతుంది.
ఉమ్, ఆ.
లేదన్నా మేము ఫోన్ లో మాట్లాడతామంటే ఫోన్ లో మాట్లాడితే కూడా మేము డైరెక్ట్ గా ఫోన్ లైవ్ లో తీసుకోమంటే కూడా ఫోన్ లైవ్ లో తీసుకొని మీ వర్షాన్ని మొత్తం మా ప్రజలకు వినిపించడానికి నేను సిద్ధంగా ఉన్నా.
లాంగ్ అవుతుంది అన్నప్పుడు ఇద్దరు సైడ్ వెళ్ళి మాట్లాడాలి.
అయితే లాంగ్ అయినప్పుడు మరి ఇద్దరు సైడ్ నుంచి ఇద్దరు సైడ్ నుంచి నువ్వు మాట్లాడాలి కదా, ఇద్దరు సైడ్ నుంచి మాట్లాడి నువ్వు రిలీజ్ చేయాలి.
ఇద్దరు సైడ్ ఇద్దరు సైడ్ నుంచి విను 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 ఇద్దరు సైడ్ నుంచి మాట్లాడి ఏదో ఒక్క సైడ్ ఒక్క సైడ్ నుంచి బరాబర్ నాది మీడియానే, బరాబర్ నాది మీడియానే, బరాబర్ నాది మీడియానే.
ఆ, నువ్వు ఒక్క సైడ్ నుంచి రిలీజ్ ఎట్లా చేస్తావు? నీకు అర్థమవుతుంది అసలు? నీ మీడియానా ఏ అసలు ఏంటిది అది? నేను డబ్బులు కూడా ఇస్తానని చెప్పినా నీకు, బీడి డీ డీజిల్కు నీకు డీ ఆ, ఆ, మరి ఈడికి రమ్మంటున్నావు అని అంటే వాళ్ళు మీడియా ప్రతి ఒక్క మీడియా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్క మీడియా వాళ్ళు హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వచ్చి కూడా ఇక్కడ ఆ, మా వర్షన్ విన్నారు.
నాకు డీజిల్ కి పైసలకి ప్రాబ్లం కాదు, నాకు టైం కి ప్రాబ్లం అవుతుంది, టైం కి ప్రాబ్లం అవుతుంది, నాకు టైం కి ప్రాబ్లం అవుతున్నది. ప్రతి మీడియా ఛానల్ వచ్చింది ఇలా, ప్రతి ఛానల్ అదే అదే అంటున్నా టీవీ నైన్ ఇప్పుడు అదే అంటున్నా, ఆ టీవీ నైన్ కి సాక్షికి ఫోన్ చేసి కూడా మీరు ఎందుకు వస్తలేరు అని ఫోన్ చేసి అడుగు.
ఆ,
మరి టీవీ నైన్ సాక్షికి కూడా ఫోన్ చేసి మీరు ఎందుకు వస్తలేరు, మీరు రండి అని చెప్పి అడుగు.
ఆ, ఎవరు నేనా? వాళ్ళు చేసి అ- అంతేనా?
అట్లా ఉండదు కదా, ఎవరికి ఉద్దేశం ఉంటే వాళ్ళు వెళ్తారు, మాట్లాడతారు, అడుగుతారు.
మీరు కూడా నేను ఏమంటున్నా, మీ వర్షన్ నేను తీసుకున్నా.
మరి నువ్వెందుకు మాట్లాడినావు? దా- ఇప్పుడు వాళ్ళ దగ్గరకు పోయి నువ్వెందుకు మాట్లాడినావు?
ఇగో, ఇగో నాకు ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ వాక్ స్వాతంత్రం నాకు ఉంది, బరాబర్ నాకు మాట్లాడే హక్కు
ఆ. ఆ. మరి నీ ఇంటికి రావాలి, మా ఇంటికి రావాలి నువ్వు.
మాటలు సరిగ్గా మాట్లాడమని చెప్తున్నా.
నువ్వు కూడా మాటలు సరిగ్గా మాట్లాడాలి.
నీకు అది ఉన్నదారా?
నువ్వు కూడా సరిగ్గా మాట్లాడాలి.
నీకు పెళ్ళయిందా?
ఆ, నీకు ఒక తమ్ముడు ఉంటే నువ్వు గిట్నే మాట్లాడతావా? ఏ గో- చెప్పేది ఫస్ట్, నీ తమ్ముడు ఉంటే నువ్వు గిట్నే మాట్లాడతావా?
మాట్లాడు, ఏం కాదు.
నీ కాదు, నీ తమ్ముడు ఉంటే గిట్నే మాట్లాడతావా? నీకు అసలు అన్నదమ్ములు ఉన్నారా?
గలీజ్ మాటలే మాట్లాడాలనుకుంటే రెండు ఎక్కువనే
ఆ, మరి ఇగో హలో, ఆ, ఇప్పుడు చెప్పేది కదా, నేను చెప్పేది ఫస్ట్, నేను చెప్పాను రేపు మేము ఇలా మా ఏ చెప్పాను రేపు మేము
నువ్వు
ఏ నువ్వు ఆగు ఒక వేదాంత్ భాయ్, వే- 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 వేదాంత్ భాయ్, వేదాంత్ భాయ్,
నువ్వు చెప్తే నేను నీకే నువ్వు నో మాటలు అక్కడిక్కడ మాట్లాడితే సరి సరిగ్గా మాట్లాడుతున్నా, గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నా, మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నా, మర్యాద
ఆ వేదాంత్ నువ్వు ఆ ఊర్రే మీరు వేదాంత్ భాయ్, నేను Moees మాట్లాడుతున్నా, మీరు ఆ ఊరే ఎందుకు తిడుతురు?
ఒక్క నిమిషం.
ఆ, ఒకసారి ఆగు.
హలో వేదాంత్ భాయ్,
చెప్పు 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 Moees.
నేను ఈయనే ఉండి ఉంటి అయితే ఆయన ఏమంటారు అంటే టూ సైడ్ ఇన్లే కదా అని చెప్పి మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఏ- ఏమి వినాలన్నా నాకు నాకు అర్థం కాని విషయం ఏంటంటే మిగతా ఛానల్ అన్ని చిన్న తర్వాతనే మాట్లాడినా కదా, టూ సైడ్ వినాలంటే నేనే వినాలనా?
నువ్వు చెప్పినావు కానీ కాదే,
సంతోష్ వినలేడా? లేకపోతే ఇంకో నాలుగు ఛానల్ వచ్చినాయి, వీళ్ళందరూ విని- వీళ్ళందరి వర్షన్ వాళ్ళ దగ్గర విన్నా కదా నేను.
నువ్వు అందరి ఛానల్ వినుడు కాదే, నువ్వు వీడికి వీడికి అత్త అయిపోతాయా బాయ్, నువ్వు అంత దూరం దూరం తిరుగుతావు, అంత అంత ఎత్తు.
నాకు ఒక నిమిషం విను, ఒక విషయం విను. నాకు ఒక మైనర్ కేసు, మైనర్ బాలిక కేసు, గత రెండు రోజుల నుంచి దాని మీదే ఉన్నా.
నువ్వు ఆగే నువ్వు.
అక్కడ నిన్న నిన్న నేను టేకప్ చేసినటువంటి, నేను నా పర్సనల్ గా పోయి ఒక మైనర్ బాలికకు రేప్ జరిగిన కేసులో నేను ఇన్వాల్వ్ అయి ఉన్నా. ఆ కేసులో నేను తిరుగుతున్నా, వాళ్ళ వర్షన్ అమ్మాయికి న్యాయం చేయడానికి తిరుగుతున్నా, నా వర్షన్ మీద నేను ఉన్నా. అయినా కూడా ఒక రెండు గంటల సేపు వాళ్ళకి కావాల్సిన సమయాన్ని నేను నేను టెలికాస్ట్ చెయ్యను, మీ వర్షన్ వినను, నేను ఏకపక్షంగా వీళ్ళకి ఉంటా అంటే వీళ్ళు మాట్లాడతారు.
కాదు నువ్వు టూ
నేను వీళ్ళ సైడ్ కూడా వింటా అంటున్నా, వీళ్ళ ఫోన్లు లేపుతున్నా, వీళ్ళకి లొకేషన్ పంపిస్తున్నా, అన్ని చేస్తున్నా. లేదు నువ్వే రావాలి, నువ్వే రా, నేను రావా నేనే రావాలని చెప్పడానికి వీళ్ళకి హక్కు ఏముంది? వీళ్ళు మాట్లాడాలనుకుంటే నా మీడియా వరకు వస్తే నేను మాట్లాడతా, నేను వింటా, వాళ్ళ వర్షన్ చెప్పి మాట్లాడతా.
లేదు, లేదు. కానీ- కాదు ఇక్కడ వేదాంత్ భాయ్ ముచ్చట ఏం నడుతుందంటే ఇక్కడ ఒక పానం పోయింది, మరి నువ్వు ఈడ కూడా తెలుసుకోవాలి, నువ్వు రెండు సైడ్లు విన్నా అని చెప్పినావు కానీ.
నేను నేను మళ్ళీ చెప్తున్నా Moees భాయ్, వీళ్ళ వర్షన్ మిగతా ఛానల్స్ లో ఎక్కడెక్కడైతే రిలీజ్ అయిందో అన్ని ఛానల్స్ లో విన్నా. విన్న తర్వాత ఏకపక్షంగా పోతుందని చెప్పి అమ్మాయి వర్షన్ కూడా వినాల్సిన బాధ్యత ఉందని అమ్మాయి వర్షన్ విన్నా.
ఓకే,
ఇది నా బాధ్యత, నేను చేస్తున్నది నా బాధ్యత. నీకు తప్పు అనిపిస్తే నువ్వు కూడా వచ్చి మాట్లాడతా అంటే మాట్లాడు, నేను సిద్ధంగా ఉన్న నీ వాయిస్ తీసుకోనీకే.
ఇప్పుడు ఈయన వీళ్ళ వర్షన్ కూడా ఈను భాయ్ నువ్వు.
పనులు విను విను, నా- నేను విన్నీకే సిద్ధంగా ఉన్నా. అన్ని పనులు పక్కకు పెట్టి నువ్వు నా దగ్గరికి రావాలని చెప్పడానికి నాకు జీ-
హలో వేదాంత్ వే- వేదాంత్ బ్రో, నేను చె- నేను ఒకసారి చెప్పానండి, నేను చెప్పాను ఒకసారి, నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు,
ఇంకోటి చేస్తలేడు. వస్తే ఆయన
మాట్లాడండి,
ఒక్క నిమిషం ఆగు.
నేను నేను వినను, చెయ్యను, పెట్టను, మీ వర్షనే వినను అంటే
ఆ, మాట్లాడు,
ఆ.
అప్పుడు మీరు ఎట్లినారయ్యా, నా వర్షన్ కూడా వినాల్సిన బాధ్యత ఉందని మాట్లాడాలి.
సరే. ఆ, ఓకే, నేను రేపు ఇవాళ మా ఇవాళ నైట్ చెప్పాను ఫస్ట్, రేపు ఇవాళ మేము నైట్ హైదరాబాద్ బయలుదేరుతున్నాము.
నువ్వు ఏకవచనంతో మాట్లాడితే నీ పేరేందో నాకు తెలియదు.
ఆ.
ఇంకొకసారి నోట్లకి వెళ్ళి ఏకవచనంతో మాట్లాడితే అసలు మంచిగా ఉండదు చెప్తున్నా.
ఆ, నేను చెప్పాను first.
Vedant bro, Vedant bro, sorry bro, bro ఆయన తరపున నేను సారీ చెప్తున్నా, ఎందుకంటే వాళ్ళు కొంచెం బాధలు ఉన్నారు, నేను తప్పైందని చెప్తున్నా కాబట్టి.
నేను అర్థం చేసుకుంటా.
ఇప్పటి వరకు అయినా నోరు జారి ఇన్ని మాట్లాడి నోరు జారి ఒక్కటన్నా నేను మాట్లాడినా?
ఇగో హలో వేదాంత్ భయ్యా, ఇగో ఇటు
ఒక్క చిన్న విషయం అన్నా నేను మాట్లాడినా?
నువ్వు నాకు
చూడు,
ఆయన మాట్లాడలే
ఎందుకు
ఇటు ఇటును
మాట్లాడలే
మాట్లాడలేదు? బాధలు ఉన్నారనే కదా.
అన్న నువ్వు వానికి సారీ చెప్పొద్దు అనుకో.
ఇటును నేను ఇవాళ మేము రేపు స- మాకు ఎస్ఐ ఎస్ఐ
చెప్పండి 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 అనిల్ అనిల్ గారు చెప్పండి.
నువ్వు రేపు
ఎస్ఐ కాల్ చేసిండు మాకు అప్పుడు మా అదే ఆఫ్టర్నూన్ రేపు రమ్మని చెప్పిండు.
ఓకే ఓకే
మేము రేపు మార్నింగ్ ఫైవ్కి ట్రైన్ ఎక్కుతాము. మీరు నేను కాల్ చేస్తా అక్కడికి వచ్చినాక, స్టేషన్ దగ్గరికి వచ్చినాక.
గ్రాండ్.
ఆ స్టేషన్ దగ్గరికి కాల్ చేస్తే అక్కడికి రాండి ఇక. ఎందుకంటే మా సైడ్ నుంచి కూడా మీరు ఇని మీరు కూడా వినాలి కదా, మా వర్షన్ కూడా వినాలి కదా. ఇప్పుడు మీరు ఒక్కటి ఒకటి చెప్పాను అన్న, ఇప్పుడు నేను సరే ఒక్క నిమిషం.
అనిల్ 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 గారు వందకు వంద శాతం మీరు చెప్పింది
మాట్లాడకు మనం ఎందుకు
ఉమ్.
వినడానికి నేను సిద్ధంగా ఉన్నా.
వాడు మాట్లాడి మాట్లాడితే
ఆ, ఓకే. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే
నేను అంటే చర్చ జరగాలి, నేను
లేదు పబ్లిక్కి తెలియాలిగా,
ప్రతి ఇప్పుడు
ఉన్నా కదా మీరు మాట్లాడింది వినడానికి.
మీరు కూడా పోయి రేపు మాట్లాడితే ఆయన కూడా చూపెడతా అంటుండగా.
హలో భయ్యా భయ్యా ఒక్క నిమిషము. ఇప్పుడు ఎందుకంటే అందరూ ఛానల్ వాళ్ళు వచ్చి మా దగ్గర తీసుకున్నారు కాబట్టి దాన్ని విని మీరు మాట్లాడుతా అంటున్నారు కదా, ఇన్ని మేము మాట్లాడుతున్నా అంటున్నాం కదా. ఇప్పుడు మా సైడ్ నుంచి కూడా మా లైవ్ కూడా మీరు ఇని మాట్లాడాలి కదా. అందు గురించనే రేపు మేము మార్నింగ్ అక్కడికి ఖచ్చితంగా కాల్ చేస్తా స్టేషన్ దగ్గరికి. ఒకసారి ఒక వన్ అవర్ వచ్చి వెళ్ళండి, రిక్వెస్ట్ చేస్తున్నా. సరే నేను ఏదైనా మిస్టేక్లా ఏదో కోపం భయ్యా భయ్యా ఇగో నేను ఏదైనా మిస్టేక్లా ఏదైనా మాటలు అని ఉంటే సారీ, ఎందుకంటే నేను ఎమోషన్
ఖచ్చితంగా మీరు రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు, మీరు రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
అట్లా
మా తమ్ముడు బాధ అయినా కాబట్టి నేను మాటలు అంటే I'm really sorry, ఓకేనా. రేపు నేను పది వరకు పదకొండు వరకు కాల్ చేస్తా, మీరు వచ్చి నాతోటి ఒకసారి మా ఇంటర్వ్యూ తీసుకోండి.
ఏ పర్లేదు పర్లేదు,
మేము కూడా మా మా తమ్మునికి ఎలాంటి అన్యాయం జరిగింది, ఆమె ఎలాంటి ఇబ్బంది పెట్టింది మేము కూడా చెప్తాం కదా.
ఖచ్చితంగా
ఇప్పుడు ఆమె సైడ్ నుంచి కదా, మా సైడ్ నుంచి మీరు వినాలి కంపల్సరీగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా వింటా, ఖచ్చితంగా మీరు కాల్ చేయండి, కాల్ చేయండి.
నేను రేపు పదింటికి కాల్ చేస్తా, కంపల్సరీగా అడిగి రాండి స్టేషన్ దగ్గరికి.
మీ నంబర్ నుంచి నాకు ఒకసారి వాట్సాప్ లో ఏ నంబర్ నుంచి ఫోన్ చేస్తున్నారో ఆ నంబర్ నుంచి ఇప్పుడు నైట్
వాట్సాప్
ఇదే నంబర్ ఇదే నంబర్. వేదాంత్ భాయ్ వేదాంత్ భాయ్ ఖచ్చితంగా దీన్ని నువ్వు టేకప్ చేయి, ఎందుకంటే నేను ఇప్పుడు ఇలా ఊరికొచ్చిన.
నేను సేవ్ చేస్తాను. చెప్పండి చెప్పండి, చేస్తా. కాదు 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 Moees, నాకు ఒక మాట చెప్పు. నువ్వు నన్ను ఎన్ని సంవత్సరాల్లో చూస్తున్నావు, నీకు తెలియదా నా గురించి?
ఏ తెలుసు తెలుసు
నేను ఇరువైపులా ఇరువైపులా ఎంత గ్రౌండ్ లెవెల్లో ఇన్వెస్టిగేషన్ చేసి నేను ఒక విషయాన్ని బయట పెడితే నీకు తెలియదా? నేను ఇన్ని ఇన్ని నేను చెప్తున్న విషయాన్ని వాళ్ళు తప్పు అర్థం చేసుకుంటున్న విషయం సరే, వాళ్ళు ఆవేదనతో ఉన్నారు, వాళ్ళు వాళ్ళ తమ్ముడు కోల్పోయిన బాధలు ఉన్నారు.
ఓకే
అదే ఆ ఒక్కటే ఒక్క కారణానికి నోటికి వచ్చినట్టు మాట్లాడిన గత రెండు రోజుల నుంచి భరిస్తున్నా.
సరే
ఫ్రమ్ లాస్ట్ టూ డేస్ నుంచి ఇక తిడుతున్నాడు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. ఆయన ఒక్క మాట తిరిగి మాట్లాడినాడు.
ఎవరు
సరే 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 వేదా వేదాంత్ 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 కొంచెం నేను చెప్పేది నువ్వు వేదాంత్ నేను చెప్పేది కొంచెం విను ప్లీజ్.
ఏంది నా గౌరవం ఏంది? నేను ఎందుకు తిరిగి గౌరవం ఇస్తున్నా? ఆయన ఒక బాధితుడు లాగా ఉన్నాడు ఈరోజు పరిస్థితి. చెప్పు.
అయితే నువ్వు దానిలో వీడియోలో నేను కూడా చూసిన, చూసినాక నేను ఏం చేసిన అంటే ఇరు వర్గాల నుంచి ఇద్దరు నుంచి ఇని ఇన్నా అని చెప్పి నువ్వు చెప్పేసరికి నేను ఇక్కడ కూడా వచ్చినా కావచ్చు అనుకున్నా, ఆల్రెడీ అప్లోడ్ చేస్తాడు కావచ్చు అని వెయిట్ చేసిన నేను అట్లా. అంతేగాని అంతకుమించి ఏం లేదు, వాళ్ళు ఏదో ఫ్రస్ట్రేషన్లు ఉన్నారు. నేను నేనే చేయమని చెప్పిన, ఇప్పుడు కూడా నేనే చేయమని చెప్పిన.
పర్లేదు పర్లేదు పర్లేదు.
ఎందుకంటే ఇక్కడ కుల్లా కుల్లా తెలియాలి అంటే నేను కుల్లా నేను చెప్పిన అటువంటి వాడు అట్లా మాట్లాడు, నువ్వు రమ్మని చెప్పు. ఎక్కడెక్కడో అడవిలో ప్రాబ్లం జరిగిందంటే నువ్వు ఉరుకుతాడు మావాడు, మరి ఇట్లా ఎట్లా జరిగిందని చెప్పిన. అలేమో స్క్రిప్ట్ కూడా రాసుకొని పెట్టుకున్నారు, అది చెప్తా అంటారు చెప్తున్నారు వాళ్ళు. నేను దాని గురించి మాట్లాడదాం.
రైట్ రైట్ రైట్. మిగతా అంతా ప్రిపేర్ కమ్మని చెప్పండి, వాళ్ళు మాట్లాడమని చెప్పండి. నా వేదిక నేను ఖచ్చితంగా వాళ్ళకి
వీళ్ళు వేదాంత్ భాయ్ ఒక్కటైతే క్లియర్ చెప్తున్నా, వీళ్ళు ప్రిపేర్ అయ్యేది ఏం లేదు ఈడ. నేను అలా సాటుకు చెప్తున్నా, వీళ్ళు ప్రిపేర్ అయ్యేది ప్రిపేర్ అయ్యేది ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతున్నారు వీళ్ళు.
మాట్లాడమని చెప్పు. ఏం మాట్లాడినా నేను రెడీగా చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు ఇదే నంబర్ నుంచి ఫోన్ చేస్తే ఇదే నంబర్ నేను సేవ్ చేసుకుంటా.
ఓకే భయ్, రేపు కంపల్సరీ ఇంటర్వ్యూ అయితే వీళ్ళు
ఇదే నంబర్ నుంచి ఫర్దర్
ఒక్క నిమిషం అన్న, ఒక్కటి ఒక్క నిమిషం ప్లీజ్.
చేయే భయ్.
ఏ టైం ఏ టైంకి ఏ టైంకి
అలా బా
బాబు నువ్వు కూడా నువ్వు కూడా తిట్టద్దు, నీకు మంచిగా
ప్రాపర్ కరెక్ట్ ఒక టైం చెప్పండి, నా టైంకి వచ్చేస్తాను.
తిట్ట తిట్ట అన్న
చెప్తున్నా, ఎవరిని కూడా తిట్టద్దు. ఆయన నువ్వు మాట్లాడకపోతే మాట్లాడు.
అన్నగారు
చెప్పండి
వేదాంత్ గారు
చెప్పండి చెప్పండి.
నమస్కారం అండి.
నమస్తే అండి. నమస్తే. ఎవరు వాళ్ళ నాన్నగారు?
నా
అవునవును.
ఆ అంకుల్ నమస్తే అంకుల్, చెప్పండి.
నమస్కారం అండి. నేను గడ్డం రాజు వాళ్ళ డాడీని.
అదే అదే అంకుల్, చెప్పండి చెప్పండి అంకుల్.
నా కొడుకు గురించి నేను ఒక పల్లెటూరికే పరిమితమై అనుకున్నా కానీ
అంకుల్
ఇంత తెలంగాణ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంత పేరు అవుతాడని నేను అనుకోలే.
ఉమ్, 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 ఉమ్,
సరే, మీరు మంచిగానే మాట్లాడింది, మీరు పర్లేదు, మీరు మాట్లాడిన నేను కాదంటలేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏడు కూడా మీరు ఒక్క అడుగు అత్త అయిపోవు కదా.
లేదండి, మీరు అట్లా అనుకోవడం అసలు అట్లా అనుకోకండి మీరు.
ఆహా, అది నాకు నాకు నేను చెప్పినాక మాట్లాడి దయచేసి అన్నగారు,
ఉమ్, సరే చెప్పండి చెప్పండి చెప్పండి.
మీకు మ్యారేజ్ అయిందా అండి?
ఇంకా పెళ్ళి అవ్వలేదండి.
అవన్నీ మాట్లాడుకో ఎందుకు రాలేదు?
పెళ్ళి కాలే.
పెళ్ళి అవ్వలేదు.
అరే నువ్వు నీకు దండం పెడతానే బాపు వేదాంత్ భాయ్, నువ్వు అది అరే మన అడుగు, తొందర అడుగు.
ఆగు, అన్న అడుగుతాను దయచేసి. అయితే అన్న, నేను కడుపు కోత కోసి నేనున్నా, నువ్వు అందులో ఏదోదో అది చేసి అదే దయచేసి ప్లీజ్ దయచేసి విన్నావా అన్నగారు?
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు ఎవరు నా బిడ్డనే, నా కోడలేనే, నా రక్తమే
మీ ఉమ్, ఉమ్,
వింటానువా? నా కోడలే, ఆమె ఎవరు నా బిడ్డే, నా రక్తమే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఏం చేయాలి, నా కొడుకు ఇట్లా చేసింది అట్లా చేసింది అని చెప్పి
ఉమ్,
వాళ్ళని అడిగినప్పుడు మా ఇంటికి ఎందుకు రాలేదని ఒక రెండే ముచ్చట్లు అడిగితే సర్పంచ్ మాట్లాడవచ్చు.
మాట్లాడితే నేను ఏం చేయాలి? సరే అన్నగారు, నీకు కడుపు కోత తెలియదు కాబట్టి నువ్వు ఏదో రాంగ్ మా వాడెవడో వీడెవడో ఆడి దాని మీద గీ నిందలేసినా గా నిందలేసినా అని జర దయచేసి
ఉమ్. నేను వాడు నేను వాడు వీడు అనలేదండి, వాడు వీడు అనలేదు.
నిన్న నేను చూసి నేను నేను ఈ వీడియో నిన్ను చూసి నేను
లేదు నేను తల్లి
ఏ
మాట్లాడతాను.
చూడండి, నేను అట్లా మనం ఇర్రెస్పెక్టివ్ గా మాట్లాడము, మనం గౌరవం గౌరవం ఇచ్చే మాట్లాడతాము.
వాడు వీడు అనలేదే, నువ్వు మంచిగా చూడే బాపు, వాడు వీడు అనలే కానీ.
నేను అన్న విషయం ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి ఏమైనా టార్చర్ ఉండొచ్చు, వేరే విషయంలో టార్చర్ ఉండొచ్చు,
ఏ ఓకే ఓకే.
అది మరి అట్లా అనుకున్నాను బ్రో.
అబ్బాయి తప్పు ఉండొచ్చు, అమ్మాయి తప్పు ఉండొచ్చు. కానీ చనిపోయేటప్పుడు తన భర్తనే వీడియోలో నా భార్య ఇంకొక సంబంధం పెట్టుకున్నందుకు నేను చచ్చిపోతున్నా అని చెప్పినప్పుడు వీళ్ళు ఎందుకు బయటికి వచ్చి అక్రమ సంబంధం గురించి మాట్లాడుతున్నారు అని చెప్పినది అంతే కదా.
సరే అన్న, ఆగా అక్కడికి పోయినప్పుడు కూడా
ఒకటి అక్రమ సంబంధం విషయం గురించి మాట్లాడుతున్నారు, మిగతా ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు.
అయితే వేదాంత్ భాయ్ నువ్వు చెప్పింది ఏ నువ్వు చెప్పింది నువ్వు కరెక్టేనే, నువ్వు కరెక్టే. ఏ మొగడు కూడా అక్రమ సంబంధం పెట్టుకున్నదని చెప్పి ఏ మొగడు చెప్పుకోడు. ఇట్లా సూసైడ్ చేసుకుని ఇజ్జత్కి చస్తారు. ఇక గలీజ్గాలు ఉంటే విడాకులు ఇస్తారు, ఏదో చేస్తారు. ఇజ్జత్ గాలోడు అయితే చస్తాడు అటువంటి ఉంటే.
మరి నా కొడుకుదిగా జరిగింది, ఏం చేయమంటారు?
అది వాళ్ళ ముచ్చ వర్షం. సరే okay Vedant Bhai, thank you. వాళ్ళు రేపు వస్తారు చూడు, ఎందుకు దీన్ని ఇదే నెంబర్కి వెళ్ళి వస్తా, అలా సొంత బ్రదర్ది ఇది.
Right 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 రమ్మని చెప్పండి. ఇదే నంబరా? ఇదే నంబర్ నుంచి ఫోన్ వస్తుందా? సరే, సేవ్ సేవ్ చేసుకోండి.
ఓకే భాయ్, ఓకే ఓకే వేదాంత్ భాయ్, జరా వీళ్ళనైతే మంచిగా ఇంటర్వ్యూ చేయి. వీళ్ళకు నీ నుంచి త్రోతోనైనా వీళ్ళు ఏదో వీళ్ళు కోపంలోనో ఏదో మాట్లాడారు, ఈయన ఈయన బ్రదర్ కాబట్టి అట్లా మాట్లాడాడు, అవన్నీ ఏం మనసులో పెట్టుకోకుర్రి.
కోపమేం లేదు మాకు.
సో వీళ్ళకి న్యాయం జరిగే వరకు అందరూ కొట్లాడాలి. సో మీరు ఒక్కరు చేయబట్టి వీళ్ళకు బాధ అనిపించి వీళ్ళు వచ్చేసరికి ఏడ్చుకుంటూనే ఉంది, వాళ్ళ అవ్వ నా కొడుకు నుంచి ఏమేమో మాట్లాడుతున్నారు అని చెప్పి నేను కూడా దాని గురించి వచ్చిన. So thank you very much. Video ఇట్లా మొత్తం చూసిరు కదా, అక్కలు చెల్లెలు దోస్తులు తమ్ముళ్ళు అన్నలు సార్లు అందరూ మీరు వీడియో చూసిరు కదా.
ఏమన్నా నా తప్పు ఉందా దీనిలో? వాళ్ళే ఉన్నది ఉన్నట్టు వాళ్ళు మాట్లాడుకుంటారు, నాదేమన్నా తప్పు ఉందా? నేనేమన్నా అలా చెప్పురు చెప్పురు అని నేను ఎగేసిన అలా నేనేమన్నా? దయచేసి మీరు అర్థం చేసుకోరు. నేను చెప్పేది ఒకటే, నేను వీడియో చేసేది ఎంటర్టైన్మెంట్ పర్పస్. ఈ వీడియో యాంకరింగ్ చేసిన, ఒకళ్ళకి అన్యాయం జరిగింది వాళ్ళ సైడ్ తీసుకొని మాట్లాడినా, సో ఇదన్నమాట. నేను ఎవరికి కూడా అగ్నెస్ట్ కాదు, దయచేసి అందరూ అర్థం చేసుకోర్రి. ఈ నా సబ్స్క్రైబర్స్ అయినా కొత్త వాళ్ళు వచ్చేటోళ్ళు ఎవరైనా ఉన్నా సరే ప్రత్యేకంగా ఈ వీడియోకి అయితే స్పెషల్గా కామెంట్ పెట్టుర్రి, నా మాటలకు కానీ అక్కడ ముచ్చట్లకు కానీ. సో ఫైనల్గా ఇది వీడియోస్ అయితే ఇక్కడ నుంచి గడ్డం రాజు వీడియోస్ ఇప్పటి నుంచి క్లోజ్గా అయిపోయినాయి మొత్తం టోటల్గా. నాకు చూపెట్టాల్సింది జనాలకు సబ్స్క్రైబర్లకు చూపెట్టాల్సిందంతా నేను చూపెట్టేసిన. సో ఇదన్నమాట. సో ఫైనల్గా like, comment, share and subscribe, turn on the bell icon every update. Moiz Bhai YouTube ఛానల్ని అందరు సపోర్ట్ చేయరి. మీ ప్రేమానురాగాలు ఎప్పుడు ఇట్లానే ఉండాలి. మీకు ఎవరైనా అరే Moees భాయ్ తప్పైందని చెప్పిందని చెప్పి నా మజాకులు చేసేటోళ్ళు కూడా చేసుకోర్రి. ఏ వానితో ఏం కాదు అనుకునేటోళ్ళు అనుకోర్రి, ఏ వాడు వేస్ట్ అనుకునేటోడు అనుకోర్రి, వాడు థర్డ్ క్లాస్ అనుకునేటోళ్ళు కూడా అనుకోర్రి. ఆ లేదు Moees భాయ్ మంచోళ్ళు అనుకున్న వాళ్ళకి కూడా thank you very much. నాకు సపోర్ట్ చేసేటోళ్ళకు కూడా thank you very much. నన్ను హేట్ చేసేటోళ్ళతో కూడా thank you very much. మీరు ఏది చేసినా నా మంచిగా చేస్తారు. పది మందిలో నన్ను తిడుతుర్రంటే మీరు నా పేరు తిడుతుర్రంటే నా పేరు హైప్ అయినట్టే. సో మీ అందరికి నేను చెప్పేది ఒకటే, మీ సపోర్ట్ ఇప్పటికి ఇట్లానే ఉండాలి హేటర్స్. అండ్ నాకు సపోర్ట్ చేసే వాళ్ళకి సపోర్ట్ కూడా ఇట్లానే ఉండాలి, మీ ప్రేమానురాగాలు. So thank you very much, love you, sign off you. జై హింద్ దోస్తులు, తమ్ముళ్ళు. నాతో అయినంత నేను వీడియో చేస్తాను. Thank you.